ముందుగా
హలో.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి.
రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి లాగండి, పైకి లాగండి, పై నువ్వు ముంగడు రాకు, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి,
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్
లాగా బాబు, లాగండి, ఇంకా లాగాల. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు లాగండి, లాగాలి,
భవతి. ఆయతనవాన్ భవతి.
లాగండి లాగండి,
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నేరాజతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆగండి, తర్వాత కడదాం, ఆగండి ఆగండి ఆగండి.
ఆయతనవాన్ భవతి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.